నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఏపీ రాజకీయాల్లో ఆసక్తికర పరిణామం చోటు చేసుకుందని చెప్పుకోవాలి. కుప్పం పర్యటన సందర్భంగా బెంగళూరు ఎయిర్పోర్ట్కి వెళ్లారు. మరోవైపు బెంగళూరులో కూడా పర్యటన ఉన్నటువంటి నేపథ్యంలో ఎయిర్పోర్ట్కి వెళ్ళినటువంటి tdp అధినేత chandrababu naidu, అదే సమయంలో కర్ణాటక డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ కూడా ఎయిర్పోర్ట్కి వెళ్లారు. ఆయన నాగ్పూర్కి వెళ్తున్నటువంటి సందర్భంగా ఇద్దరు కూడా ఆ ఎయిర్పోర్ట్లో తారసపడ్డారు. వారిద్దరు ఎదురుపడటంతో ఆప్యాయంగా పలకరించుకున్నారు. గత చాలా రోజుల తర్వాత కలిసినటువంటి నేపథ్యంలో అందరూ కూడా సంభాషించుకున్నారు. అయితే జనాల మధ్య నుంచి పక్కకు వెళ్ళి, అంటే అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ స్టాఫ్ కానీ లేకుంటే వాళ్ళందరూ కూడా పిఏలు వాళ్ళకు దూరంగా వెళ్ళి మాట్లాడుకోవటం, వీరిద్దరూ ఏం మాట్లాడుకున్నారనే అంశాల మీద ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశం అవుతుంది, సర్వత్రా ఉత్కంఠకు కూడా దారితీస్తుంది. అయితే మరికొన్ని నెలల్లోనే దేశవ్యాప్తంగా ఎన్నికలు జరగబోతున్నటువంటి నేపథ్యంలో చంద్రబాబును ఇండియా కూటమిలోకి రావాలంటూ కూడా డీకే శివకుమార్ ఆహ్వానించి ఉంటారనే అనుమానాలు పెద్ద ఎత్తున వ్యక్తమవుతున్నాయి. పెద్ద ఎత్తున చర్చకు కూడా దారితీస్తున్నటువంటి సంగతి కూడా ఉంది. ఎందుకంటే చంద్రబాబును ఇటీవల ఎన్నికల వ్యూహకర్తగా ఉన్నటువంటి ప్రశాంత్ కిషోర్ సైతం కలిశారు. ప్రధానంగా ఎన్నికలపైన ఆయన మాట్లాడుకున్నట్లు కూడా తెలుస్తుంది. సుదీర్ఘంగా దాదాపుగా అక్కడ చాలాసేపు మాట్లాడుకున్నట్టుగా కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళే చెప్తున్నారు. అయితే ఏం మాట్లాడారనేది మాత్రం బయటికి రాలేదు. కానీ పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ ద్వారా చంద్రబాబుతో ప్రశాంత్ కిషోర్ భేటీ అయినట్టుగా తెలిసింది. దీంతో చంద్రబాబుని ఇండియా కూటమిలోకి ఆహ్వానిస్తున్నారనే అంశం తెర మీదకి వచ్చింది. తాజాగా డీకే శివకుమార్ పెద్ద ఎత్తున అంటే ఆయన సైతం ఇదే అంశంపైన చర్చించి ఉంటారనే పలువురు నేతలు కూడా అభిప్రాయపడుతూ ఉన్నారు. అయితే మరి చంద్రబాబు డీకే శివకుమార్ ఏం మాట్లాడారు అన్నది మాత్రం తెలియాలంటే మాత్రం కొద్ది రోజులు ఆగాల్సింది. ఎందుకంటే రాజకీయంగా చాలా వేగంగా సమీకరణాలు దేశవ్యాప్తంగా మారుతున్నాయి. ఎవరు ఎవరితో సంభాషిస్తున్నారు, ఎవరు ఎవరి ద్వారా ఎవరు ఏ కూటమిలో చేరుతున్నారు అనేది కొద్దిగా వెయిట్ అండ్ సీ లాగే చూడాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. కానీ జరుగుతున్నటువంటి పరిణామాల్లో సౌత్ ఇండియాలో డీకే శివకుమార్ చాలా యాక్టివ్ రోల్ ప్లే చేస్తున్నారని ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఎందుకంటే తాజాగా షర్మిలను కాంగ్రెస్ పార్టీ వైపు తిప్పుకోవడమైనా, షర్మిల ఎన్నికల నుంచి పోటీ నుంచి తప్పుకోవడమైనా, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి కూడా ఖచ్చితంగా డీకే శివకుమార్ యొక్క స్ట్రాటజీస్, డీకే శివకుమార్ యొక్క సర్వేలు చాలా కీలకంగా ఉన్నాయని చెప్పుకోవాలి. అయితే ఈ క్రమంలో ఇక ప్రశాంత్ కిషోర్ చంద్రబాబును కలవటం, మరోవైపు ఆయన కూడా బీజేపీకి వ్యతిరేకంగా పనిచేస్తుండడం, ఖచ్చితంగా మోడీని గద్దె దింపాలనే లక్ష్యంతో ప్రశాంత్ కిషోర్ పెద్ద ఎత్తున అన్ని ప్రతిపక్ష పార్టీలను కూడా ఏకతాటి మీద తీసుకొచ్చే క్రమంలోనే ఆయన ఖచ్చితంగా చంద్రబాబును కలిశాడనే చర్చ కూడా జరుగుతోంది. ఇవాళ డీకే శివకుమార్ కూడా చంద్రబాబును ఇటు ఇండియా కూటమిలోకి రావాలని ఖచ్చితంగా ఆహ్వానించే ఉంటారనేది చర్చ. ఎందుకంటే ఈ మధ్య కాలంలోనే చంద్రబాబు అరెస్ట్ జరగటం, దాని వెనకాల బీజేపీ ఉంది, ఖచ్చితంగా మోడీ అమిత్ షాల యొక్క ఆలోచన వాళ్ళ యొక్క వ్యూహాల్లో భాగంగానే చంద్రబాబుని ఇరుకాటంలో పెట్టి ఆయన్ని pawan kalyan ద్వారా ఎన్డీఏ కూటమిలోకి లాగాలి అనేది మోడీ యొక్క కుట్ర అనేది అది కూడా బహిర్గతంగానే చాలా మంది విమర్శిస్తున్నటువంటి పరిస్థితి. సో ఇవాళ బీజేపీ tdp పైన కక్ష సాధింపు ధోరణి చేస్తోంది కాబట్టి ఇక బీజేపీతో కలిసి అడుగులు వేసే అవకాశం కూడా ఏపీలో లేదు కాబట్టి బీజేపీతో కలిసిపోయినా లేకుంటే కొంత మద్దతు ఇచ్చినా లేకుంటే అసలు బీజేపీతో ఏ ఒక్క అడుగు కలిసేసినా ఖచ్చితంగా జగన్ కాకుండా pawan kalyan, chandrababu naidu ఇద్దరు కూడా నట్టేట మునిగిపోయేది కూడా వాస్తవం అనేది చాలా మంది రాజకీయ విశ్లేషకులు, స్ట్రాటజిస్టులు చెప్తున్నటువంటి పరిస్థితి. అది ఖచ్చితంగా జగన్ గెలుపుకు దారితీసే అంశంగా కూడా చెప్పుకోవచ్చు. ఈ క్రమంలోనే జగన్ని గద్దె దింపాలంటే ఖచ్చితంగా బీజేపీని కూడా దూరం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. జగన్ బీజేపీలు పూర్తి స్థాయిలో పరస్పరం గత కొంతకాలంగా ఇల్లీగల్ రిలేషన్షిప్ లాగానే వాళ్ళిద్దరూ కొనసాగుతున్నటువంటి నేపథ్యం కూడా గత 5 ఏళ్లుగా ఆంధ్ర రాజకీయాల్లో ఉంది. ఈ క్రమంలో చంద్రబాబు కనుక ఖచ్చితంగా ఇండియా కూటమిలో చేరితే ఖచ్చితంగా ఓవైపు మోడీ, మరోవైపు జగన్ ఇద్దరిపైన గద్దె దింపే యొక్క లక్ష్యం నెరవేరుతుందనే అంశాలు ఖచ్చితంగా చర్చకు వచ్చినాయనేది ప్రధానంగా ఇవాళ బయటకు వస్తున్నటువంటి అంశం. మొత్తం మీద అయితే మాత్రం డీకే శివకుమార్ చంద్రబాబు యొక్క భేటీ, ఒక వాళ్ళ ఇద్దరి యొక్క కలయిక ఎయిర్పోర్ట్లో ఇది యాదృచ్ఛికంగా జరిగినా, కొంత ప్లాన్డ్గా జరిగిన, కొంత రాజకీయంగా ఇది స్పష్టంగా ఒక ముందడుగు అని మాత్రం చాలామంది చెప్తున్నటువంటి నేపథ్యమే కనిపిస్తుంది. For more videos please watch hashtag U.